నిమిషాల్లో కేసీఆర్ గారు ఇక్కడికి రాబోతా ఉన్నారు. సో మిత్రులారా, 5-6 నిమిషాల్లో కేసీఆర్ గారు వస్తా ఉన్నారు. వారందరికీ మనమందరం ఘనమైన స్వాగతాన్ని గట్టిగా కేసీఆర్ గారికి రాగానే ఇద్దాం. ఆ 5-6 నిమిషాలు, ఇంకొక 5-6 నిమిషాలు మాత్రమే. దయచేసి ఈ సందర్భంగా ఈ 5-6 నిమిషాల్లో నేను కూడా ఒక 4 ముచ్చట్లు చెప్పి సారస్యలకు ముగిస్తాం. మిత్రులారా, వేదిక మీద ఉన్న పెద్దలారా, మా మెదక్ చేగుంట అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ ఎన్నికల్లో బాగా ఆలోచించండి. మోసపూరిత కాంగ్రెస్ పార్టీకి, అబద్ధాల కాంగ్రెస్ కు ఇలా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. బాగా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, రైతన్నలు ఇవాళ నీతి నిజాయితీగా ఆలోచించండి. మన కేసీఆర్ గారు ఆనాడు 200 పెన్షన్ 2000 చేస్తా అంటే చేసిందా లేదా అక్క? కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? మొన్న ఓట్ల ముంగట మేం గెలిస్తే 4000 ఇస్తాము అన్నారు. 4000 రాగానే ఇస్తా అన్నాడు. ఇచ్చిండ్రా? బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చిండ్రు, కాళ్ళల్లో మొక్కిండ్రు, చేతులల్లో పట్టుకున్నారు. ఏమైనా నాయన అంటే చేతుల్లో పట్టుకున్నారు. ఇప్పుడు జర చూపిన తమ్మి మొన్న ఏం చెప్పిండ్రు? మా అక్క చెల్లెలకు చూపి 4000 పింఛన్ని నా టీవీ మీద చూడండి, ఎట్లా అబద్ధమాడిండ్రో కాంగ్రెస్ వాళ్ళు ఒక్కసారి చూడండి.
ఖాతాలు పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దగా 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తాయి. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
పడ్డాయో ఎవరికైనా 4000? పడ్డాయో 4000? ఎంత ముద్దుగా అబద్ధమాడింది చెల్లె. డిసెంబర్ లో రాగానే 4000 పెట్టాయి పెద్దమ్మా, మన్మడొచ్చి కాలుతున్నా అన్నాడు. ఇప్పుడు ఎవడొస్తారే? 50 4000. దయచేసి ఆలోచన చేయండి. మన కేసీఆర్ మాటంటే మాట, 200 2000 చేస్తా అన్నాడు, బరాబర్ 2000 చేసి ఇచ్చిందా లేదా? మరి ఇదే కాంగ్రెస్ వాళ్ళు 4000 చేస్తామని మోసం చేసింది. అందుకే నేను మా అవ్వ తాతల్ని, మా అక్క చెల్లెల్ని ఒకటే కోరుతా ఉన్నా, 4000 పడ్డోళ్ళు కాంగ్రెస్ కోటేయండి, పడనోళ్ళంతా కారుకు వెంకటరామరెడ్డి గారికి ఓటేయండి. గట్లయితే రేపు అసెంబ్లీలో బల్ల గుర్తి ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి 4000 ఇప్పించే జిమ్మేదారు నేను తీసుకుంటా. మా అక్క చెల్లెలకి ఏం చెప్పిండు? కాంగ్రెస్ రాగానే జీతం పడ్డట్టు నెలకి 2500 ఇస్తా అని చెప్పిండు. యాడుకుందా? మీ ఇళ్ళకి వచ్చి ఒకటే కాగితాలు ఇచ్చిండ్రు, కాంగ్రెస్ రాగానే 2500 ఇస్తాం. జర గది కూడా చూపిన తను ఒక్కసారి యాడ్ చేసినట్టయితే మా అక్క చెల్లెలకు.
అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంకా మంచి చెడ్డ చూడడానికి ఉంటుంది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డ.
పడ్డాయా చెల్లె 2500? ఏమన్నారు? మేము రాగానే జీతం పడ్డట్టు ఒక్కసారికి 2500 ఇస్తాడు. నాయనా నీ మళ్ళా నెల ఎప్పుడు వస్తుంది? ఇలా 5 నెలలే, డిసెంబర్ 9 పోయి మే 9 తారీఖు వచ్చింది. 5 నెలలైనా ఒక్క పైసా నన్ను ఇచ్చిందా చెల్లె? మరి ఆ రోజు బాండ్ పేపర్ మీద రాసిచ్చి మాట ఇచ్చి ఈ మాట తప్పిన కాంగ్రెస్ కు శిక్ష వెయ్యాలా వద్దా? ఇలా ఒక్కొక్క చెల్లెకు ఒక్కొక్క అక్కకు ఎంత బాకీ పడ్డది కాంగ్రెస్? 5 నెలలు ఇంటూ 2500 అంటే 12,500 రూపాయలు కాంగ్రెస్ వాళ్ళు బాకీ పడ్డారు. ఎవరన్నా కాంగ్రెస్ వాడు మీ ఊళ్ళలోకి వచ్చి కాంగ్రెస్ ఓటేయమన్నాడు అనుకో, ఏమన్నారు మా చెల్లె? 12,500 పెట్టిన మొదలు తర్వాత ఓటు అడుగుమని చెప్పాలి. అంతేనే కాదా? ఈ జూటా బ్యాచ్ కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలా వద్దా? ఇంకేమన్నారు చెల్లె? మన కేసీఆర్ ఉండగా ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇచ్చిందా లేదా చెల్లె? ఇదే మా పద్మమ్మ మిమ్మల్ని పిలిచి కళ్యాణ లక్ష్మి చెక్కు చేతిలో పెట్టింది. ఏమన్నది కాంగ్రెస్ వాళ్ళు? ఇగో కేసీఆర్ లక్ష ఇస్తుండు, మేమైతే లక్షకు తులం బంగారం కలుపుతామన్నారు. కలిపిన ఆశలు ఎవరికైనా? స్వామి గడి కూడా చూపిన పైకి ఒకసారి.
ఈ రోజు 1,00,000 రూపాయలు వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి
వచ్చే నెల ఇంకా రాలేదా చెల్లె? ఇంకెన్నడు వస్తుంది వచ్చే నెల? 5 నెలలు అయిపోయాయి. ఆ వచ్చే నెల రావాలంటే రేపటి 13వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీని తుక్కు తుక్కు ఓడగొట్టుంది. తులం బంగారం ఎట్లా నేను చూస్తా. ఇలా అదేందో ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళు అడుగు పెట్టిన ఇవాళ వీళ్ళు వచ్చిన 5 నెలల బంగారం ధర కొండెక్కింది. ఎక్కిందా లేదా? మొన్నటిదాకా 50,000 ఉండే, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక 75,000 అయింది. దీని తులం ఏడవైందో కానీ బంగారం ధర అయితే పెంచిరప్ప పెంచలే. ఇవాళ పోయిన నెల ఈ నెల ముహూర్తాలు లగ్గాలు మస్తు అయినాయి తెలంగాణలో. మొత్తం తెలంగాణ మీద చూస్తే ఈ 3-4 నెలల 1,00,000 పెళ్లిళ్ళు అయినాయి ఈ తెలంగాణలో. కాలేదా? అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు 1,00,000 తులాల బంగారం అక్క చెల్లెలకు బాకీ పడ్డరా లేదా? పడ్డరా లేదా? మరి ఏ ముఖం పెట్టుకునే చోట అడుగుతారు చెల్లె వీళ్ళు? బంగారం ఎగబెట్టినాం, 2500 ఎగబెట్టినాం, అబద్ధాలకు 4000 ఎగబెట్టినాం, అన్ని మోసం చేసినామని ఓటు అడుగుతారా మా రైతన్నలకు ఏం చెప్పిండ్రు? ఎకరానికి 15,000 రైతు బంధు ఇస్తామన్నారు, వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇస్తామన్నారు. వచ్చిన అదే బోనస్, బోనస్ అంతా బోగస్, బోనస్ మాటలన్నీ బోగస్ అయిపోయినాయి ఈ కాంగ్రెస్ పార్టీ. ఒకసారిగా బోనస్ కూడా చూద్దాం ఏం చెప్పిందో ఈ దొంగలు.
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందరే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
రైతు బంధు 15,000 పడ్డాదే ఎవరికన్నా? ఏమన్నాడు? వ్యవసాయ పనులు ప్రారంభం కాకముందే 15,000 ఇస్తా అన్నాడు. వచ్చినారన్నా? వచ్చినారే? మరి ఒక పని చేద్దాం, 15,000 వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కోటైంది, రాని వాళ్ళంతా 10,000 మన కేసీఆర్ కదా, 10,000 వచ్చిన వాళ్ళంతా కారుకు కేసీఆర్కి వేయాల్సింది. గట్లయితే 15,000 ఎక్కడా?